Hello, hi, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఈ వీడియో ఒక రోజుది అనమాట. ఒక రోజుది అని చెప్పడానికి కారణం ఏంటంటే చాలా డేస్ అవుతుందన్నమాట ఈ వ్లాగ్ షూట్ చేసి. ఏం చేయాలి చెప్పండి, అసలు వ్యూస్ లేవు కదా. వ్యూస్ ఉంటే కనీసం డే బై డే అయినా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే మాకు బాగుంటుంది. కానీ వ్యూసే లేవు. వ్యూస్ రాకపోవడానికి కారణం ఏంటంటే చూసే వాళ్ళు ఎవరు కూడా లైక్స్ చేయట్లేదు. చూస్తున్నారు కానీ లైక్ ఇస్తే ఏంటంటే వీడియో కొంచెం ముందుకెళ్తుంది. ఈ వీడియో బాగుందని చెప్పేసి అల్గారిథంకి అర్థమవుతుంది, కొంచెం ముందుకు పోతాయి అన్నమాట. అసలు లైక్సే చేయట్లేదు. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మొత్తానికి ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి ఫ్రైడే కాకుండా అంతకుముందుది. సో అంతకుముందు పోస్ట్ చేసిన వీడియోకి అసలు వ్యూసే రాలేదనమాట. దాదాపు వన్ వీక్ వెయిట్ చేస్తే కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి లాంగ్ వీడియోస్కి. సో అందుకని చెప్పేసి ఇంకా పెట్టబుద్ధి కాలేదు. కొంచెం ఒక వన్ కే అన్న పోతే వీడియోస్ వెంట వెంటనే పోస్ట్ చేయబుద్ధి అవుతుంది. ఆ వీడియోస్ని చూసుకోవడం సరిపోతుంది అనుకోండి. సో ఏంటంటే ఒకప్పుడు నేను లక్ష్మీ తిరుపతమ్మ భక్తురాలను అనమాట. ఒకప్పుడు కాదు, ఇప్పుడు కూడా లే, కానీ మధ్యన కొన్ని రోజులు ఆపేసిన అనమాట. ఇదివరకైతే ఒక పొద్దు వండుకుంటూ చాలా నిష్టగా చేసుకునేదాన్ని. అసలు విషయం ఏంటంటే నా లైఫ్లో ఒక సిక్స్ ఫైవ్ ఇయర్స్ నుండి ఊహించని పెను మార్పులే జరిగినాయి అని చెప్పొచ్చు. ఏంటంటే నేను అనుకున్నది ఒకటి, అయినది ఒకటి, అన్నీ రివర్సే జరిగినాయి. సో ఇంక అందుకని చెప్పేసి నేను ఇన్ని పూజలు చేస్తుంటే జరిగేది ఇదా అని చెప్పేసి కొన్ని రోజులైతే పూజలే ఆపేసిన. ఇంకా తర్వాత కొన్ని రోజులు మాత్రం వారాలు చేసేదాన్ని. శనివారం, సోమవారం, మంగళవారం ఇట్లా వారాలు మాత్రమే చేసుకునేదాన్ని. పూజలు తగ్గించేసిన. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే మాత్రం లాంగ్ వీడియోస్ మాత్రం ఎప్పుడో నాలుగైదు నెలలకు ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసేదాన్ని. షార్ట్ వీడియోస్ మాత్రం వీక్లీ వన్ టూ అట్లానే పోస్ట్ చేసేదాన్ని అనమాట. డే అంతా ఖాళీగా ఉండేదాన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలతో. సో అట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా పాడు చేసుకొని ఏడవడం, బాధపడడం ఇదే జరుగుతూ ఉండేదన్నమాట. సో ఇలా అయితే కాదు, ఇంకా అలా ఉండొద్దు అని చెప్పేసి నేను ఫిక్స్ అయిన వన్ మంత్ నుండి. అసలు నిజం చెప్పాలంటే నేను ఒక విషయం నిజం చెప్తా. సో మనం ఏదైనా దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయడం కానివ్వచ్చు, దేవుళ్ళ మీద అబద్ధాలు ఆడడం కానివ్వచ్చు, ఏమైనా మాట ఇచ్చి తప్పడం కానివ్వచ్చు, అలాంటివి చేసామనుకోండి నిజంగా పాతాళానికి పడిపోతాం అనమాట. అట్లా కూడా కాదు. సో మనమే చేయాల్సిన అవసరం లేదు, మన ఫ్యామిలీలో ఎవ్వరు చేసినా కానీ శిక్ష ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఏంటో ఎవరెవరి ఆలోచనలు వాళ్ళే, కానీ నా ఆలోచన ప్రకారం ఏంటంటే అసలు మనుషులు నమ్ముకున్న వాళ్ళు ఎవరు బాగుపడరు. నిజం చెప్పాలంటే నట్టేట్లా ముంచుతారు అనుకోండి మనుషులు. దేవుళ్ళని నమ్ముకున్నా కానీ ఒక ఒక దారి కాకపోతే ఇంకొక దారి కనపడవచ్చు, ఖచ్చితంగా కనపడుతుంది. నట్టేట్ల ముంచే మనుషుల కోసం దేవుళ్ళనే పక్కన పెట్టేసి దేవుళ్ళ మీదనే అబద్ధాలు ఆడి దేవుళ్ళ మీదనే ప్రమాణాలు చేస్తే ఇంకా ఘోరంగా అయిపోతుంది అనుకోండి లైఫ్. ఎవరిదైనా అంతే అవుతుంది ఖచ్చితంగా. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నమాట. మొత్తానికి ఆ రోజు ఫ్రైడే అని చెప్పినా కదా, అంతకు ముందు రోజు ఏంటంటే గాలిదుమ్ములేసి వర్షమో ఏమో పడింది. ఇంకా ఆ రోజు కరెంటు లేదనమాట. నైన్కి పోయింది.
ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీకి వచ్చింది. వన్ థర్టీకి వచ్చింది. మా పిల్లలు వచ్చేసారు అనమాట. అప్పటికి ఛార్జింగ్ లేదు మొబైల్లో, వీడియో షూట్ చేద్దామంటే లేదు. వీడియో షూట్ చేసిన ఎడిటింగ్ చేసినవి ఉన్నాయి, అవి అప్లోడ్ పెడదామన్నా కానీ ఛార్జింగ్ లేదు. ఓన్లీ ఫోర్ ఫైవ్ ఉంది. సో అట్లనే నడిపిన వన్ థర్టీకి వచ్చింది అనమాట కరెంటు. ఆ వన్ థర్టీకి వచ్చిన తర్వాత నా వర్క్స్ అన్నీ చేసుకుంటూ వీడియో తీసిన ఆ రోజు పూజ మొత్తం కంప్లీట్ అవ్వగానే చికెన్ వండుతున్నా అనమాట. శుక్రవారము తింటాం మేము, ఫస్ట్ నుండి కూడా తింటాం అనమాట. ఎందుకంటే శనివారం, మంగళవారం, సోమవారం ఇలాంటి వారాలనే తిన్నాం, శుక్రవారం తింటాం అనమాట. సో అందుకని చెప్పేసి పిల్లలు చాలా డేస్ నుండి అడుగుతున్నారు చికెన్ కావాలి, చికెన్ కావాలి, చికెన్తో చెయ్యి అనేసి. సో అందుకని చెప్పేసి కొబ్బరికాయ కూడా ఉంది ఇంట్లో, కొబ్బరిపాల బిర్యానీకి కాంబినేషన్గా చికెన్ వండుతున్నా అనమాట ఆ రోజు. నిజం చెప్తున్నా, వీడియో షూట్ చేసుకుంటూ వంట చేయాలంటే మాత్రం అది గంటలో అయ్యే పని ఖచ్చితంగా రెండు గంటలు పడుతుంది, డబల్ పడుతుంది అనుకోండి. అదే వీడియో షూటు అలాంటివి ఏం లేకుంటే మన పని మనం చకచక చేసుకుంటాం. కానీ ఇంకా నేను మామూలుగా మా తులసియే తీస్తుంది వీడియోస్ అన్నీ. నేను ట్రైఫాడ్లో ఏం ఎక్కువ పెట్టను, ట్రైఫాడ్లో పెడితే మనకు సెట్ కావన్నమాట. అన్నీ అన్నీ కరెక్ట్గా చూసి వీడియో షూట్ చేయాలి కాబట్టి ట్రైఫాడ్లో పెడితే ఎలా పడితే అలా వస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా మా పాపను బతిమలాడుకోవడం సరిపోతుంది. పాపం వాళ్ళకి ఎంత ఇసుకుంటుందో వీడియోస్ తీయాలంటే. ఫైవ్ మినిట్స్కి ఒకసారి పిలవడం, ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ నిలబెట్టడం, మళ్ళీ పంపించడం, ఇదే సరిపోతుంది అనుకోండి. నిజంగా వాళ్ళకు కూడా స్ట్రెస్సే ఉంటుంది. ఇంకా వాళ్ళని అలా బాధ పెట్టడం ఇష్టం లేక నేనైతే ఒక్కోసారి వీడియోసే మానేస్తాను అనమాట. ఇంకా వాళ్ళే విసుక్కున్నప్పుడు విసుక్కుంటారు, తర్వాత వచ్చి మళ్ళీ అడుగుతారు ఏంటి మమ్మీ వీడియో తీసుకోవట్లేదు, తీయమా తీయమా అని. వాళ్ళే అర్థం చేసుకుంటారు. నిజంగా మా పిల్లలు ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తారు ఒక్కొక్కసారి.
నిజంగా
నిజంగా పిల్లలు కూడా అప్పుడే ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నా మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అయిపోయింది, కళ్ళు మూసి తెరిచినట్టే ఉన్నదనమాట. నిన్నగాక మొన్న అయినట్టే ఉంది. అప్పుడే ఇన్ని ఇయర్స్ గడిచిపోయిందంటే ఒక్కొక్కసారి నమ్మబుద్దే నమ్మబుద్ధి కాదు.
ఇంత
ఫాస్ట్గా గడిచిపోయిన కాలం గురించి ఆలోచిస్తే మాత్రం ఎంతో కొంత ఖచ్చితంగా నిర్లక్ష్యం చేసినాం లైఫ్లో అనిపిస్తుంది. ఎవరైనా ఆఫ్టర్ మ్యారేజ్ ఆలోచించాల్సింది ఏంటంటే మనకి ఈ టయానికి ఇది కావాలి, ఆ టయానికి అది కావాలని ఖచ్చితంగా మనం ఒకటి అనుకోవాలి. అలా అనుకుంటే మాత్రమే ఏదైనా సాధించగలుగుతాం. కానీ ఏదో గడిచిపోతుందిలే అని అనుకుంటే గడిచిపోయినట్టే అవుతుంది అనుకోండి కాలం మొత్తం కూడా.
ముఖ్యంగా ఉండాల్సింది
లైఫ్లో సేవింగ్స్ అండి. సేవింగ్స్ లేకపోతే మాత్రం మా లైఫే వేస్ట్ అనుకోండి. ఎవరో ఆపదలో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని ఆదుకోవాలి, అమ్మకి ఇవ్వాలి, అన్నకి ఇవ్వాలి, తమ్ముడికి ఇవ్వాలి అనేసి దుబారా చేసినాం అనుకోండి, మనం సంపాదించిన నాళ్ళు ఆ తర్వాత చూడ్డానికి చెప్పుకోవడానికి ఏముండవు. మన పిల్లల లైఫ్నే మనం స్పాయిల్ చేసిన వాళ్ళం అవుతాం ఖచ్చితంగా. నిజంగా ఒక విషయం అంటుంటారు, పరుల సొమ్ము పాము వంటిది అనేసి. కానీ కొంతమందికి అలాంటి ఏమి ఉండవు అనమాట. వేరే వాళ్ళ సొమ్ము తిన్నామా, దులుపుకున్నామా, అయిపోయిందా, వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసినామా, ఎంతవరకు చేసినామా అనేదే ఆలోచిస్తారు. కానీ ఇంకా వేరే ఏం ఆలోచించరు. కొంతమంది ఉంటారులేండి, సంపాదించుకోవడానికి వాళ్ళకి అందరిలాగానే కాలు రెక్కలు ఇచ్చిన దేవుడు ఆ సంపాదించుకోలేక, సంపాదించడం చేతగాక ఎదుటి వాళ్ళ మీద పడి బతికే వాళ్ళు. అలాంటి వాళ్ళని ఎంత అన్నా ఏమన్నా కానీ తక్కువే నా దృష్టిలో. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి. ఒక రూపాయి సేవ్ చేసుకుంటే మాత్రమే ఎవరి పిల్లలకు వాళ్ళు పెట్టగలం. ఎవరి పిల్లలకో రావాల్సిన సొమ్ము ఎవరో తింటే మాత్రం ఆ ఉసురు ఖచ్చితంగా తగులుతుంది, తగలకుండా ఏం పోదు నాకు తెలిసి. అసలు నాకు తెలిసి డబ్బు సంపాదించాలంటే ఒక రెండే రెండు పనులు తప్పితే ఏ పని చేసుకొనైనా బతకొచ్చు. ఒకటి తప్పుడు పని, ఇంకొకటి దొంగతనం. ఈ రెండు తప్పితే ఏ పని చేసుకున్నా కానీ బతకొచ్చు, పెళ్ళం పిల్లల్ని బతికించవచ్చు. అంతకంటే దారుణం ఏంటంటే ఏరే వాళ్ళ సొమ్ము ఆశపడి ఏరే వాళ్ళ పెళ్ళం పిల్లల నోర్ల కాడి తింటారు చూసిరా. ఇక దొంగతనం తప్పుడు పని చేసిన దానికంటే దారుణమే నా దృష్టిలో అయితే. ఏమంటారు మీరేమంటారు? వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తానికి ఇట్లానే మాట్లాడుకుంటా పోతే ఈ వీడియో కాదు, ఇట్లాంటి వీడియోలు నాలుగైనా కానీ చెప్తూనే ఉంటాను అనుకోండి. అలా ఉంటాయి మరి మన బాధలు మన కష్టాలు. సో ఇంకేంటంటే స్పెషల్గా ఈరోజు మా తులసి కోసం ఈ వంట చేస్తున్నాను అనమాట. ఆమె తినేదే కొంచెం కొంచెం తింటుంది, ఆమె ఇష్టమైన ఫుడ్ అంటే ఇంకా కొంచెం ఎక్కువ తింటుందని ఆశతో చేయడమే ఆమె కోసం. స్పెషల్గా చికెన్ గురించి చెప్పింది, ఫ్రైయే చేయాలి, సూప్ టైప్ అయితే నేను తినను అన్నదనమాట. ఆమె కోసం ఫ్రై టైప్ చేసిన. కొబ్బరిపాల బిర్యానీ అంటే చాలా ఇష్టం ఆమెకి, అందుకని చెప్పేసి చికెన్కి కాంబినేషన్ ఇంకా సూపర్ ఉంటుంది కదా అని చెప్పేసి రెండుసార్లు తింటుంది కదా అని చెప్పేసి చేసిన.
నాకు
మా చిన్న పాపతో ఎక్కువ ఏం ప్రాబ్లం ఉండేది కాదు, ఇప్పుడు కాదు చిన్నప్పటి నుండి అంతే. ఆమెకి నేను ఒక్కరోజు కూడా తినిపించింది లేదు. ఏది అక్కడ పెట్టినా కానీ ప్లేట్లో వన్ ఇయర్ టూ ఇయర్స్ అప్పుడు కూడా ఆమె తీసుకొని తినేదనమాట. ఇడ్లీ అయినా దోశలైనా ఏదైనా చికెన్ ముక్కలైనా ఈమెతోటే ప్రాబ్లం అనమాట. ఈమెకి ఎయిట్ నైన్ ఇయర్స్ వచ్చిందాకా కూడా నేనే తినిపించేదాన్ని. సో అట్లా తినిపిస్తేనే తినేది, లేకుంటే మాత్రం అసలు తినేది కాదనమాట. ఆమెకి తినే ప్రాబ్లం అయితే ఫస్ట్ నుంచి ఉంది, అస్సలే తినదు.
ఇంక అందుకని చెప్పేసి
చెప్పేసి ఆ తిననామె ఏమైనా అడిగింది అనుకోండి టక్కున ఇట్టే చేసేస్తా నేను. ఆమెకి అప్పుడప్పుడు గులాబ్ జాములు అంటే ఇష్టం అనమాట. గులాబ్ జాములు చేయమంటది, తర్వాత ఈ కొబ్బరిపాల బిర్యానీ చేయమంటది, చికెన్ అయితే ఫ్రై టైప్ చేయమంటది, ఇడ్లీ చేయమంటది. ఇంకేయో ఆమెకి గాలి మళ్ళినప్పుడు ఈ చెయ్యి ఈ చెయ్యి అంటే మాత్రం ఇంకా ఏది కూడా నేను ఆపకుండా చేసిస్తాను అనమాట. ఏమో అంత ఇష్టపడి అడిగింది కదా తింటదేమో అని చెప్పేసి చేస్తా. ఇంకేదో కొంచెం కొంచెం అది కూడా.
నిజానికి ఇది వండింది లంచ్కి కానీ లంచ్ టైం అయిపోయింది అనుకోండి.
వాళ్ళు పిల్లలు ఎప్పుడు వచ్చిర్రంటే స్కూల్ నుండి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట. రాగానే మళ్ళీ చికెన్ కోసం వెళ్ళి చికెన్ తీసుకొచ్చిర్రు. అప్పటికే టూ అయిపోయింది టైం. వాళ్ళు చికెన్ తీసుకొచ్చినప్పటికి నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పటికే టూ అయిపోయింది. ఇంకా టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే దాదాపు త్రీ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా ఆ టైం దాకా అలాగే ఉన్నారు వెయిట్ చేసుకుంటా దీనికోసం తినాలని చెప్పేసి.
ఒక సైడ్
నాకు కూడా టెన్షన్గానే ఉంది, వంట చేస్తున్నా అంటే చేస్తున్నా కానీ మరి ఇంత లేట్ అయిపోయింది, పిల్లల్ని ఇంతగా వెయిట్ చేపిస్తున్నా అనేసి. కానీ ఏం చేస్తాం, అది అయ్యే టయానికే అవుతుంది కదా. ఒక సైడ్ అయితే చికెన్ అయిపోయి రెడీగా ఉంది, కానీ అన్నం ఉడకడానికి కొంచెం టైం పట్టింది. రెండు పూటలు కొండేసిన అనమాట ఆ రోజు.
సో ఇంకా వాళ్ళు తినేసరికి ఫోర్ అయ్యింది అనుకోండి. ఇంకా ఫోర్ ఓ క్లాక్ తిని మళ్ళీ నైట్ తినేసరికి టెన్ థర్టీ అట్లా ఆ టయానికి మాత్రమే తిన్నారు. అందులో ఇదేంటంటే బిర్యానీ కదా, సో కొంచెం టైం తీసుకున్నారనమాట. ఆకలి కావట్లేదు ఆకలి కావట్లేదు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే వీడియో రన్నింగ్లోనే ఫోటోలు తీస్తుంది, తమ్మేల్కి కానీ తర్వాత కమ్యూనిటీలో పోస్ట్ చేసుకోవడానికి కానీ అయితే అని చెప్పేసి. తమ్మేల్కి ఏంటంటే వీడియో రన్నింగ్లో తీసిన ఫోటోలు తీస్తే వీడియో వ్యూస్ బాగా పోతాయి అన్నమాట. మనం ఏదో సపరేట్గా పెట్టుకుంటే మాత్రం తమ్మేలు ఎక్కువ పోవు. సో అది అందుకని చెప్పేసి నేను చెప్తే ఆమె తీస్తుంది అనమాట రన్నింగ్లో. సో ఇంకా రైస్ అయిపోయేసరికి చాలా టైమే పట్టింది అనుకోండి, అది చిన్న స్టవ్ మీద పెట్టిన.
మొత్తానికి వీడియోస్ పుణ్యమా అని ఏదైనా వంట చేయాలంటే, వీడియో షూట్ చేయాలంటే మాత్రం
డబల్ టైం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఆ రోజు ఉగాది రోజు కూడా నాకు అదే పని అయింది, మళ్ళీ ఈ రోజు కూడా అదే పని అయింది అనుకోండి. సో కానీ తప్పదు, ఏం చేయాలి, ఇంకా అది ఒక లైఫ్ లాగా అనుకున్నాం కాబట్టి ఇంకా అది కూడా ఇంపార్టెంటే కాబట్టి ఏదైనా వంట చేయాలనుకున్నప్పుడు మాత్రం నేను ఒకటే ఫిక్స్ అయినా అనమాట. ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేస్తే ఎర్లీగా అయిపోతుంది కదా అని. కానీ ఏ పని ఆపుకోలేం కదా, అన్ని పనులు ముఖ్యమే కాబట్టి అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకోవాలంటే ఇలా అవుతుంది అనమాట. మొత్తానికి ఆ రోజు నేను చేసినటువంటి కొబ్బరిపాల బిర్యానీకి కాంబినేషన్గా చికెన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందనుకోండి. రెండింటి కాంబినేషన్ అయితే నిజంగా పలావే బాగుంటుంది అనుకుంటే పలావ్ కంటే టేస్ట్ ఉంటుంది కొబ్బరిపాల అన్నం. ఓకే అండి, వీడియో చూస్తున్న వీవర్స్ ఏంటంటే వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, అసలు మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏంటంటే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, చూసిన ప్రతి ఒక్కళ్ళని ఒక లైక్ అయితే అడుగుతున్నా నేను. లైక్స్ ఇస్తే మాత్రమే నా వీడియోస్ ముందుకు పోతాయి. లైక్స్ వల్ల మనీ రాదు, ఇంకొకటి ఇంకొకటి ఏం ఉపయోగం లేదు, కానీ వీడియోస్ కొంచెం ముందుకు వెళ్తాయి అంతే. ఓకే.